ہمیں امن کرن کا نعرہ اپنارے میں ہو زندہ باد سی ای ڈیو زندہ باد زندہ باد سی ای ڈیو زندہ باد ہمم کریں اور عوام کے سامنے کو ملتے ہیں ووٹوں ہمم کریں ہمم کریں ہمم کریں اور عوام کے سامنے کو ملتے ہیں ووٹوں ہمم کریں ہمم کریں ہمم کریں मज़े हले हले मज़े हले చేయాలని నిన్న ఇరవై ఒకటవ తేదీన ఇంద్రపాలక దగ్గర కార్మికులను ప్రభుత్వము పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది అమాలి కార్మికులు ఎన్నో సంవత్సరాల నుంచి సమాజంలో పనిచేస్తూ ఎలా వస్తువులు సరఫరా కావడంలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి కార్మికులు అమాలి కార్మికులు మరి అమాలి కార్మికులకు ఇప్పటి కూడా ప్రభుత్వము వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయలేదు వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేసి ప్రభుత్వ సంక్షేమ పథకాలలో వెల్ఫేర్ బోర్డు ద్వారా అమలు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం అంటే భవనిర్మాణంలో వెల్ఫేర్ బోర్డు ఉంది కానీ చేస్తూ ఉన్నటువంటి సంక్షేమ పథకాలలో ప్రభుత్వం సక్రమంగా అమలు చేయకుండా అందులో బోర్డులో ఉన్నటువంటి డబ్బులను ప్రభుత్వమే వినియోగించుకుంటుంది కార్మికుల సంక్షేమం కోసమో ఉపయోగించట్లేదు ఇలా అనేక మంది ట్రాన్స్పోర్ట్ రంగంలో ప్రైవేటు ఆట రంగంలో పనిచేస్తున్న కార్మికులు ఉన్నారు వీళ్ళ చదువు అయిపోయిన వెంటనే వేరే అప్పు చేసి ఇన్సూరెన్స్లో అట్లా తీసుకొచ్చి పనిచేస్తూ ఉన్నారు ఫైనాన్స్లో తెచ్చుకొని నడిపించుకుంటూ జీవనం గడిపిస్తూ ఉన్నారు మరి ఇలా ఆటో కార్మికులకు కూడా ఇన్సూరెన్స్ అనేది లేదు ఇలా ఎంఈ యాక్ట్ చట్టంతో వాళ్ళ మీద అనేకమైనటువంటి దాడి ప్రభుత్వము చేస్తూ ఉన్నది మేము ప్రభుత్వాన్ని అడుగుతూ ఉంటాం సమాజంలో అత్యంత కీలకమైనటువంటి పనిచేస్తున్నటువంటి భవన్ నిర్మాణ కార్మికులు హమాలి రంగం కార్మికులు ట్రాన్స్పోర్ట్ రంగం కార్మికులు అనేక మంది అసంఖ్య రంగ కార్మికులు పనిచేస్తున్నారు సంఖ్య కూడా వీళ్ళ ఎక్కువే ఉంది మరి ప్రభుత్వం వీళ్లకు ఎలాంటి భద్రత గాని ఎలాంటి సామాజిక భద్రత కానీ ఎలాంటి పని భద్రత గాని కల్పించడం లేదు వీళ్ళ వాళ్లకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వానికి ఉన్నది అందుకే సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి సంక్షేమ బోర్డుల ద్వారా సంక్షేమ కోసం మేము కార్మిక రంగంలో ఉన్నటువంటి అందరూ కూడా సిఐటిగా పెద్ద ఎత్తున పోరాటం చేసి ప్రభుత్వానికి మేము బుద్ధి చెప్పాల్సినటువంటి పరిస్థితి కూడా వచ్చే అవసరం ఉన్నట్టుంది మరి అందుకే ప్రభుత్వం ప్రభుత్వాన్ని ఎదుర్కోవడం కోసం కార్మికులందరినీ ఐక్యంగా ఉండడం కోసం మేము సంఘటితం చేయడానికి అసంఘటితరంగ కార్మికుల్లో సిఐటిగా వాళ్ళ మధ్యలో ఐక్యత తీసుకురావడానికి వాళ్ళని ఐక్యం చేయడానికి వాళ్ళను కలిసి పోరాటాలను నిలపడానికి మేము కృషి చేస్తా ఉన్నాం కాబట్టి భవిష్యత్తులో అసంకరంగా కార్మికుల సంక్షేమం కోసము ఏర్పాటు చేసేటటువంటి పథకాల కోసము వాళ్ళకు అమలయ్యే విధంగా వాళ్ళకు అమలయ్యే అయ్యేంత వరకు కూడా సిఐటిఓ నిరంతరం పోరాటం చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా